బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Hyderabad Gachibowli Radisson hotel drugs case Telugu రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఇప్పటికే కొందరి సినీ రాజకీయ ప్రముఖుల పేర్లు బయటకు రాగా మరికొందరి పాత్ర వెలుగులోకి వస్తుంది. Radisson drug peddler Syed Abbas Ali remand రిపోర్టులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. డ్రగ్స్ కేసులో FIR లో మరో ఇద్దరిని నిందితులుగా పోలీసులు చేర్చారు. A11 గా Vivek driver Praveen, drug supplier A12 గా మీర్జా వహీద్ బేగ్ పేర్లను పోలీసులు చేర్చారు. గత ఏడాది నుంచి నిందితుడు వివేక్ డ్రగ్స్ కి బానిస అయినట్లు అబ్బాస్ తెలిపాడు. రాడిసన్ హోటల్లో వివేక్ తన స్నేహితులైన డైరెక్టర్ క్రిష్, నిర్భయ్ సింధితో కలిసి డ్రగ్స్ తీసుకున్నాడని తెలిపారు. ఈ నెల 24న జరిగిన రాడిసన్ హోటల్ డ్రగ్ పార్టీలో డైరెక్టర్ క్రిష్ పాల్గొన్నారు. డ్రగ్ పార్టీలో శ్వేత, లిసి, నీల్, డైరెక్టర్ క్రిష్ కూడా కొకైన్ తీసుకున్నారని తెలిపారు. డ్రగ్స్ పార్టీకి జరిగిన ప్రతిసారి కూడా రాడిసన్ హోటల్లోనే డైరెక్టర్ క్రిష్, నిర్భయ్ కలుసుకున్నారని అన్నారు. పెడ్లర్ సయ్యద్ అబ్బాస్ అలీ మీర్జా వహీద్ బేగ్ నుండి గ్రాము కొకైన్ను 14,000కు కొనుగోలు చేసినట్లు వెల్లడించారు. వివేక సూచనల మేరకు అతని వ్యక్తిగత డ్రైవర్ గద్దల ప్రవీణ్ కి డ్రగ్స్ సప్లై చేస్తున్నట్లు తెలిపారు. వివేక్ ఆదేశాల మేరకు 2 గ్రాముల కొకైన్ డ్రైవర్ ప్రవీణ్ కి పెడ్లర్ సయ్యద్ అబ్బాస్ డెలివరీ చేసినట్లు వెల్లడించారు. 2 గ్రాముల కొకైన్ సయ్యద్ అలీకి డ్రైవర్ ప్రవీణ్ 32,000 గూగుల్ పే ద్వారా చెల్లించాడని, ఈ నెల 24వ తేదీన మధ్యాహ్నం వివేక్ తన స్నేహితులు రఘుచరణ్, కేదార్నాథ్, సందీప్, శ్వేత, లిసి, నీల్, డైరెక్టర్ క్రిష్తో డ్రగ్ పార్టీ చేసుకున్నారని తెలిపాడు. పేపర్ రోల్ ని ఉపయోగించి తన స్నేహితులతో కలిసి వివేక్ 3 గ్రాముల కొకైన్ సేవించారన్నాడు. రాడిసన్ హోటల్లోని 1200 మరియు 1204 నెంబర్ గల 2 గదుల్లో డ్రగ్ సేవించారని తెలిపాడు. డ్రగ్ పార్టీ కోసం వివేక్ తన స్నేహితుల్ని ఆహ్వానించిన వాట్సాప్ చాటింగ్ ను పోలీసులు గుర్తించారు. దీనిపై మరింత సమాచారం మా crime bureau chief Manikanta live లో అందిస్తారు. మణికంఠ, చెప్పండి, ఇక ఈ Radisson drug peddler Syed Abbas Ali remand రిపోర్ట్లో వెలువడిన అంశాలేంటి? ఈ డ్రగ్స్ కేసులో ప్రధానంగా ఎవరి పేర్లు వినిపిస్తున్నాయి, ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఎవరి పేర్లైనా తెలిసే అవకాశం ఉందా?
నిన్నగానే మొన్నగానే అబ్బాస్ అరెస్ట్ అయిన తర్వాత ఆయన మొబైల్ ఫోన్ ఏదైతే ఉపయోగించారో ఆ మొబైల్ ఫోన్ ఫోరెన్సిక్ నిపుణులు అయితే తీక్షణంగా పరీక్షించగా అనేక విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. ఇది మనం చూస్తున్నాం రాడిసన్ హోటల్, ఇదే ఏదైతే గచ్చిబౌలి రాడిసన్ హోటల్ అంటున్నారో ఇదే ఆ రాడిసన్ హోటల్.
తీక్షణంగా పరీక్షించగా అనేక విషయాలు అయితే వెలుగులో చూసాయి. మనం చూస్తున్నాం రాడిసన్ హోటల్, ఇదే ఏదైతే గచ్చిబౌలి రాడిసన్ హోటల్ అన్నావు ఇదే ఆ రాడిసన్ హోటల్. ఈ రాడిసన్ హోటల్లోనే 1200 మరియు 1204 ఈ రెండు రూముల్లోని డ్రగ్స్ అయితే తీసుకున్నారు. ఆ డ్రగ్స్ పార్టీలు కూడా నిర్వహించారని చెప్తున్నారు. మొత్తం ఈ హోటల్ మొత్తం చూసుకుంటే అదే ఆ దగ్గర దగ్గర 10 అంతస్తుల హోటల్ ఇది. దగ్గర 200 కెమెరాలు ఉన్నాయని చెప్తున్నారు. సీసీ కెమెరాలు కూడా 200 సీసీ కెమెరాలు ఉంటే 16 పనిచేస్తున్నాయని అయితే పోలీసులు అయితే నివేదిక అయితే వెల్లడించారు. సో దాంతోపాటు ఎవరైతే అబ్బాస్తో పాటు వేరే ఇతర గజ్జల యోగానంద్తో పాటు కేదార్ అయితే ప్రొడ్యూసర్ కేదార్ ఉన్నాడు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించిన తర్వాత వాళ్ళ ముగ్గురు మొబైల్స్ తీసుకుని ఫోరెన్సిక్ నిపుణులు అయితే ఫోరెన్సిక్ అయితే పంపించడం జరిగింది. ఫోరెన్సిక్ నుంచి ఆ నివేదికలో కీలకమైన అంశాలు అయితే ఆ రిమాండ్లో అయితే వెలుగు చూసాయి. ఎందుకనగా అంటే ఎప్పుడెప్పుడు వాళ్ళు ఆ పార్టీస్ డేట్ అయినా టైం కానీ ప్రతిదీ వాట్సాప్ చాట్ ద్వారా అయితే పంపించుకున్నారని చెప్తున్నారు.
ఎస్
దాంతోపాటు చాట్ అయితే డిలీట్ చేయడం కూడా జరిగింది. ఆ చాట్ అయితే కూడా డిలీట్ చేయడం జరిగిందని చెప్తున్నారు. సో ఆ మొత్తం ఏదైతే ఇన్ఫర్మేషన్ రిట్రీవ్ చేసిన తర్వాత Director Krish కూడా సంవత్సరం ఈ వన్ ఇయర్ నుంచి డ్రగ్స్ అయితే వాడుతున్నట్టు అయితే నిరూపణ అయితే అందింది. ఆ డ్రగ్స్ అయితే 1 ఇయర్ నుంచి నిరూపణ అయితే వచ్చిందని చెప్తున్నారు. సార్ కాకపోతే క్రిష్ అయితే పరారీలో ఉన్నారని చెప్తున్నారు. ఆ 2 రోజుల టైంలో ముంబైలో ఉన్నాను, ఒక 2 రోజుల తర్వాత వస్తానని చెప్పి గచ్చిబౌలి పిఎస్లో అయితే ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి Director Krish చెప్పండి
మణికంఠ అయితే ఇప్పటికే Director Krish అయితే పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది కదా, మరి ఆయన ఎక్కడున్నారు ఏంటి అని ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందా?
శాలిని.
క్రిష్ పేరు వెలువడిన తర్వాత ఆ FIR లో కూడా క్రిష్ పేరు యాడ్ చేసిన తర్వాత ఆ క్రిష్ని కాల్ చేయగా ముంబైలో
ఏదైతే క్రిష్ పేరు వెలువడిన తర్వాత ఆ FIRలో కూడా క్రిష్ పేరు యాడ్ చేసిన తర్వాత ఆ క్రిష్ని
నడుస్తున్న పోలీస్ స్టేషన్ గచ్చిబౌలి PS అయితే నేను హాజరవుతానని చెప్పేసి తెలియజేశారు. కాకపోతే ఏదైతే వాట్సాప్ చాటింగ్ తర్వాత విషయం వెల్లడైంది ఏంటంటే క్రిష్ కూడా డ్రగ్స్ తీసుకున్నారు అని చెప్పి తెలియజేశారు. ఆ 1200తో పాటు 1204 ఈ రెండు రూముల్లో అయితే ఆ క్రిష్ తో పాటు ఆ సయ్యద్ గాని మిగతా ఇద్దరు మహిళలు కూడా ఎవరైతే లిపి గణేష్ తో పాటు ఆ విఐపి శ్వేత అనే ఒక ఆమె కూడా ఆ డ్రగ్స్ తీసుకున్నట్టయితే మనకి సమాచారం ఉంది. అంటే ప్రొడ్యూసర్ కేదార్ పేరుతో కేదార్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తెలుగులో కూడా ఒక బడా ప్రొడ్యూసర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే విజయ్ దేవరకొండతో పాటు ఆనంద్ దేవరకొండ, అల్లు అర్జున్ ఇలాంటి అందరితో పాటు సినిమాలు చేస్తున్న ఆయన ఆ ఫోటోస్ మనం చూస్తూనే ఉన్నాం. అటు క్రిష్ యాగర్ల డైరెక్టర్ క్రిష్ మీద కూడా ఇంతకు ముందు కూడా డైవర్స్ కేసు కానీ ఇతర డ్రగ్స్ వాడుతున్న కేసులు కానీ వచ్చాయి. కానీ మరి ఇంత లోతుగా అయితే ఇతను 1 ఇయర్ నుంచి డ్రగ్స్ వాడుతున్నాడు, ఆ కొకేన్ కానీ మిగతా డ్రగ్స్ వాడుతున్నాడు అనేది ఇప్పుడు నిర్ధారణ అయింది శాలిని.
మణికంఠ, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ డ్రగ్ పార్టీ జరిగిన ప్రతిసారి కూడా రాడిసన్ హోటల్లోనే నిర్వహిస్తున్నారు అన్నట్టుగా కూడా మనకి వార్తలు వస్తున్నాయి. మరి ఈ అంశం వెలుగులోకి వచ్చిన తర్వాత అక్కడ రాడిసన్ హోటల్ మేనేజ్మెంట్ దీనిపై ఎలా స్పందిస్తుంది? వాళ్ళు ఏం చెబుతున్నారు దీనిపై?
రైట్ శాలిని, ఈ సయ్యద్ అబ్బాస్ అలీ ఇంతకు ముందు రాడిసన్
అబ్బాస్ అలీ ఇంతకుముందు రాడిసన్ హోటల్లో పనిచేశారని చెప్తున్నారు. ఆ పని చేస్తున్నప్పుడే బిగ్ షాట్స్ ఎవరైతే రాడిసన్ హోటల్కి తరచూ పార్టీలు కానీ అటు ఈవెంట్లు కానీ వస్తారో వాళ్ళందరినీ నెంబర్లు సేకరించి వాళ్ళతో పాటు డ్రగ్స్ అయితే ఇవ్వడం అలాంటివి కానీ ఆ విషయాలు అయితే ఏదైతే డ్రగ్స్ వాడకం మా దగ్గర ఉన్నది, పబ్బులు కానీ మేము సప్లై చేస్తామని చెప్పి ఒక విధమైన నమ్మకం కలిగించి అటు అమ్మాయిలకి ఆ లిపి గణేష్తో పాటు విఐపి శ్వేత ఎవరైతే ఇద్దరు మహిళలు ఉన్నారో వేరే పబ్బులకు కూడా ఈ కేదార్ కానీ అటు యోగానంద్ కానీ అబ్బాస్ అలీ ఈ ముగ్గురు కూడా డ్రగ్స్ అయితే సరఫరా చేస్తున్నట్టు తెలిసింది శాలిని మనకి.
ఎస్ మణికంఠ, అయితే ఇప్పటివరకు ఎంతమంది ఈ డ్రగ్స్ కేసులో నిందితులుగా ఉన్నారు మొత్తంగా?
డ్రైవర్ తో పాటు ఆ A12 కూడా ఇటు జాయిన్ అయ్యారని చెప్తున్నారు. A12 మీద కూడా ఉన్నాయి. మొత్తం 12 మంది ఏదైతే 12 మంది అయితే ప్రజెంట్ ఎఫ్ఐఆర్లు అయితే నమోదు చేయడం జరిగింది. 12 మంది. మరి ఈ సంవత్సర కాలంలో అటు Tollywood తో పాటు రాజకీయ నాయకులు కూడా ఎవరెవరు ఉన్నారు, ఇంకా రిట్రీవ్ చేసే పనులు అయితే పోలీసులు అయితే నిమగ్నమై ఉన్నారు. అటు ఫోరెన్సిక్ నిపుణులు కానీ లేదా ఇతరత్ర అధికారులు కూడా నిమగ్నమై ఉన్నారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే తెలంగాణ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో డ్రగ్స్ అధికంగా వాడారని చెప్పి ఎటువంటి చర్యలు చేపట్టలేదు. కాకపోతే ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ఒక డ్రగ్స్ నగర డ్రగ్స్ నిషేధం చేస్తామని చెప్పన్నారు, అప్పటి నుంచి అనేక ఉదంతాలు తెలంగాణలోనే అయితే బయటకు వస్తున్నాయి. తాజాగా ఏదైతే క్రిష్ తో పాటు రాడిసన్ హోటల్ రాడిసన్ హోటల్ కూడా డ్రగ్స్ అయితే ఒక అటు రాజకీయ దాంట్లోని అటు సినీ ఇండస్ట్రీలో ప్రకంపన సృష్టిందని చెప్పాలి శాలిని.
Thank you Manikanta.
రాజకీయ.